తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసులకు గట్టి వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి సమాచారం వస్తున్నది. కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు, కావాలనే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగినటువంటి తప్పిదాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరగకూడదు. ఎవరైనా తప్పుడు కేసులు పెట్టినా, ప్రజలను ఇబ్బంది పెట్టినా, ఎవరైనా అనేక కోణాలలో తప్పుడుగా ఎవరైనా ప్రవర్తిస్తే, పబ్లిక్ ఎవరైనా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడనంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చినటువంటి డీజీపీని జితేందర్ని పిలిచి మరి చాలా క్లియర్ గా పోలీసులకు ఇన్స్ట్రక్షన్ జారీ చేయండి, పోలీసులకు వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త డీజీపీని పిలిపించి చాలా క్లియర్ కట్ గా కొన్ని ఇన్స్ట్రక్షన్ జారీ చేశారనేటటువంటి సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో కూడా పూర్తి స్థాయిలో చర్చ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మొన్న నిరుద్యోగులు చేసినటువంటి ధర్నాకి సంబంధించినటువంటి విషయంలో అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. పోలీసుల మధ్యన, నిరుద్యోగుల మధ్యన, మరోవైపు జర్నలిస్టుల మధ్యన వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఒక జీ తెలుగుకు సంబంధించినటువంటి రిపోర్టర్ను ఇక్కడ పోలీసులు లాక్కెళ్ళడము, గల్లా పట్టి పోలీస్ వ్యాన్ లో వేయడము, అక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన సిఐ ఓవర్ యాక్షన్ విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారమైనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అట్లనే ఏసీపీ యాదగిరి అని చెప్పి చాలా మంది పోలీసులు అడగోలిగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ మీకు ఎలాంటి పని లేదా, మీకు పని పాట లేదంటూ కూడా రిపోర్టర్లను మాట్లాడడం కూడా చాలా క్లియర్ గా చూస్తాము. లకారంతో తిట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అట్లనే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కార్యకర్తల పైన పోలీసులు చేయి వేసుకున్నటువంటి ఘటన కూడా మనం చూస్తాం. వాళ్ళను వెన్ను పైన ఇలా గుద్దడము, కొట్టడము, వాళ్ళను నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేటటువంటి దాఖలాలు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే జర్నలిస్ట్ సంఘాలు ఉవ్వెత్తున ఒకేసారి ఎగిసి పడిసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు మాకు క్షమాపణ చెప్పాలంటూ కూడా జర్నలిస్టుల సంఘాలు ఉద్రిక్తత వాతావరణం ఆ చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. జర్నలిస్ట్ సంఘాలు పూర్తి స్థాయిలో జర్నలిస్టుల పైన జరిగినటువంటి దాడులకు పోలీసులతో పాటు హోంమంత్రి కూడా చాలా ఖచ్చితంగా వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫోర్త్ పిల్లర్ మీడియా, అలాంటి మీడియా పైన చెయ్యి ఎట్లా చేసుకుంటారంటూ కూడా పోలీసుల పైన జర్నలిస్టులు మండిపడ్డటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసులు ఎవరైనా అత్యుత్సాహంగా ప్రవర్తిస్తే, లేకపోతే ఇష్టం ఉండేట్టుగా ఒంటెత్తి పోకడపోతే, ఒంటి మీద కాకి చొక్కా ఉంది కదా, నేను ఏది చేసినా నడుస్తుంది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినట్టే ఈ ప్రభుత్వంలో కూడా వ్యవహరిస్తామనుకుంటే ఖచ్చితంగా పనిష్మెంట్ తప్పదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా ఒక ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసిందనేటటువంటి సమాచారం వస్తున్నది. ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ప్రజల మేరకు కష్టపడాల్సిన, కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే పోలీసులకు జీతాలు ఇచ్చేది తెలంగాణ సమాజం. తెలంగాణ ప్రజలు రూపాయి రూపాయి ట్యాక్స్ కట్టి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ప్రజల ప్రజల పైసలతోనే పోలీసులకు జీతాలు వస్తున్నాయి ప్రతి ప్రభుత్వ అధికారికి. కాబట్టి మీరు ఖచ్చితంగా పబ్లిక్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది తప్ప ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే పబ్లిక్ తో ఫ్రెండ్లీనెస్ ఉండాలి తప్ప పబ్లిక్ ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ గా పోలీసులకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ జారీ చేసిన అనేటటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కూడా పూర్తి స్థాయిలో గో బ్యాక్ పోలీస్ అంటూ పోలీసుల పైన అనేక నినాదాలు చేసినటువంటి పరిస్థితి. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు, పోలీసుల ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతా ఉన్నాం, పోలీసులు నానా రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, రోడ్డు మీద నిల్చుంటే చాలు మమ్మల్ని ఈడ్చుకెళ్తా ఉన్నారు, వ్యాన్లలో లాగి పడేస్తా ఉన్నారు, నిరుద్యోగులను కొడతా ఉన్నారు, నిరుద్యోగుల పైన అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు, నిరుద్యోగులను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటటువంటి కోణాలను కూడా ఓవైపు ఇటు జర్నలిస్టు సంఘాలు, నిరుద్యోగులకు సంబంధించిన కీలక నేతలు కూడా చాలా క్లియర్ కట్ గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు పోయినాయి. సో వీడియోలు పోయినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదు లేదు ఇలాంటి చర్యలకు పోలీసులు పాల్పడితే ఖచ్చితంగా వాళ్లకు తగినమైనటువంటి ఖచ్చితంగా ఒక యాక్షన్ ఉంటుంది. ఓ ఇంకా ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే, అతిక మించి ప్రదర్శిస్తే పోలీసులను సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడము. ఖచ్చితంగా పబ్లిక్ కోసం పనిచేయండి, ఫ్రెండ్లీనెస్ గా ప్రజలలో మీరు మమేకం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా చేయి చేసుకున్న వాళ్ళను అసాంఘికంగా మాట్లాడినా కూడా ఉపేక్షించేటటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రజాపాలన అంటే ప్రజల కోసమే ఉండాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మా పరిపాలనలో పోలీసులు ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసులకు వార్నింగ్ ఇచ్చినటువంటి సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో కొంతమంది పోలీసులని కూడా మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఒక పోలీస్ స్టేషన్ నుండి ఇంకో పోలీస్ స్టేషన్ కి వాళ్ళను ఏది బదిలీ చేసేటటువంటి కార్యక్రమంలో కూడా ఉన్నట్టుగా కొంత సమాచారం వస్తా ఉన్నది. చాలా మంది పోలీస్ ఆఫీసర్లు గతంలో కేసీఆర్ తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు, మీన్స్ కేసీఆర్ కు సపోర్టివ్ గా ఉన్నటువంటి పోలీస్ అధికారులను కూడా రేవంత్ రెడ్డి సస్పెండ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. చాలా మంది పోలీసుల పైన వేటు వేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే పోలీసులు ప్రజలతో మమేకమై ఉండాలి, ప్రజలతో మంచిగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ డిసిషన్ తీసుకున్నాడు అనేటటువంటి ఒక అంశం వినబడతా ఉన్నది. ఈ అంశం పైన మొన్న జరిగినటువంటి జర్నలిస్టుకు సంబంధించిన దాడి అంశం కానివ్వండి, లేకపోతే అటు నిరుద్యోగులను కొట్టినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే అక్రమ అరెస్టులకు సంబంధించిన విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా పోలీసులకు మేము ఎంత చెప్పినామో అంత మాత్రమే పనిచేయండి, అతికమించి పనిచేయాల్సినటువంటి అవసరం లేదు, మేము ఎంతవరకు మీకు ఇన్స్ట్రక్షన్ జారీ చేసినామో అంతవరకు మాత్రమే పనిచేసే ప్రయత్నం చేయండి, అంతకుమంటే మించి మీరు ప్రజలను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా చర్యలు తప్పవంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ.